శాఖోపశోభితం శాస్త్రపుష్ప సమాయుక్తం విద్వద్భ్రమర సంయుతం సభాకల్పతరుం వందే. కళాభిమానులు, కళాకారులు, కళారాధకులు, కళలను పోషించే కళా పోషకులు ఎవరో కాదు, విశాఖ నగరానికి కళలకే ఒక కొత్త ఉత్సాహం, కళలకి ప్రోత్సాహం అందించిన మహోన్నత వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అన్డౌటెడ్లీ విజయ్ నిర్మాణ్ సంస్థ అధినేత శ్రీ సూరపనేని విజయ్ కుమార్ గారు. ప్రపంచమంతా భవిష్యత్తు వెంపు వెళ్తూ ఉంటే, పరుగులు పెడుతూ ఉంటే, సాంప్రదాయపు జ్యోతిని పట్టుకుని కొత్త పువ్వుల్ని, అంటే I mean పువ్వులు అంటే అన్ని రంగాలకి చెందిన కళాకారులు, వారిని ప్రోత్సహిస్తూ మన సాంప్రదాయపు మూలాల్ని గుర్తించి పోషించిన వ్యక్తి, ఆ వ్యక్తే చిరకాలం చిరస్మరణీయులుగా ఉంటారు. వారే సూరపనేని విజయ్ కుమార్ గారు. అటువంటి ఒక కొత్తగా ఎంటర్ అయినప్పుడు నేను నా మనలో ఒక టాలెంట్ ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకి, కానీ అది గుర్తించడానికి ఎదురుటి మనిషి కావాలి. మనం మెలిమెలిగా తప్పటడుగులు వేస్తూ మనం చేయగలమా చేయలేమా అనే ఒక ఆలోచనతో ముందుకు వెళ్తూ ఉంటే, ఒక తండ్రి చూసారా, చిన్న పిల్లాడు నడుస్తూ ఉంటే తప్పటడుగులు వేస్తూ చేయి పట్టుకుని నడిపిస్తారు. అటువంటి ఒక తండ్రి సమానులు, గురుతుల్యులు నాకు విజయ్ కుమార్ గారు, Curie madam. She is a cure for him and he is a victory for her. అందులోనే ఉంది ఒక విజయము, ఒక క్యూర్. అండ్ సద్గురు శివశ్రీ శివానందమూర్తి గారి ఆశీస్సులు నాకు వచ్చాయి అంటే అది వీరు పెట్టిన భిక్షే. నేదునూరి గారు మహామహులు, అంటే అంతర్జాతీయంగా కళలలో మహోన్నతులు. ఇంకా ఒక స్పెషల్గా చెప్పాలి మంగళంపల్లి బాలకృష్ణ గారి ఆశీస్సులు. సరే, ఆశీస్సులు దొరకడం అన్నది అందరికీ దొరకచ్చు, వారి గురించి మాట్లాడడం అదే అసలు చాలా ఒక ఒక బ్రేవ్ స్టెప్. అది సుహాసిని మాట్లాడుతుంది అనేస్తారు. ఆయన ఏమో అడగరు, నువ్వు మాట్లాడమ్మా అంటే, సార్ నేను మాట్లాడగలనా, ఏం పర్వాలేదు మాట్లాడతావు మాట్లాడేసి. ఒక పెద్ద కార్యక్రమం జరిగింది మూడు రోజులు. అందులో మూడు రోజులు ఒకటి సాంస్కృతిక సంగీతం అంటే మంగళంపల్లి గారిది ఎక్స్క్లూజివ్గా, ఒకటి సినిమా, ఒక లలిత సంగీతం, ఒకటి శాస్త్రీయం, అంటే వారు స్వీయంగా స్వరపరిచినవి. వారు అంబాసిడర్గా ఉన్నప్పుడు ఆ మూడు రోజులు మాట్లాడినప్పుడు అందులో నేను వారి సైటేషన్ చదవడం అది చదివినప్పుడు ఒక్క పాట వారు సెలెక్ట్ చేసుకున్నారు, సలలిత రాగ సుధారస సారం డ్యూయట్. అసలు అన్నీ బాగున్నాయి, అన్ని సోలోస్ ఆయన పాడుతున్నారు, మరి ఈ డ్యూయట్ ఆయన పక్కన ఎవరు పాడాలి అంటున్నప్పుడు నేను ఆ స్థాయి స్టేజ్ పైన మాట్లాడడానికి వచ్చాను, వ్యాఖ్యానానికి కొంత పార్ట్ మాత్రమే. ఎందుకు సుహాసిని పాడేస్తుంది అనేసారు. అసలు నాకు అర్థం కాలే, నేను ఎవరికీ చెప్పలేదు ఈ విషయం. ఎందుకంటే ఇది అవుతుందా అంటే అవ్వదు, ఎందుకంటే దానికి ఒక అర్హత ఉందా అంటే లేదు, ఖచ్చితంగా నాకు లేదు. ఎందుకంటే మహామహులు, సంగీతజ్ఞులు, సంగీతంలో ఎంతో ఉన్నతమైన స్థానంలో ఉన్న వాళ్ళు ఉన్నారు మన విశాఖ నగరంలో. కానీ ఆ అమ్మవారు నాకు ఒకటి అనిపించింది, నా ద్వారా మంగళంపల్లి గారి పక్కన కూర్చుని పాడాలి అని అనిపించిందేమో ఆ అమ్మవారికి. She selected మీ, అంతే అనిపించింది నాకు. అదే ఒక యోగం, అంతేనండి, that's it, ఆ బ్లెస్సింగ్. ఈరోజు నేను ఇక్కడ శివానందమూర్తి గారి ఆశీస్సులతోనే నేను రాజకీయ ప్రవేశం కూడా చేశాను. అది చాలామందికి తెలియదు, నా మనసుకి మాత్రమే తెలుసు, వారి ఆశీర్వదించారు. ఈరోజు రాజకీయంలో కూడా నేను మాట్లాడిన స్టైల్ కానీ, నేను ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేయడానికి ప్రేరణ నాకు క్యూరీ మేడం దగ్గర నుంచి తీసుకున్నాను. అసలు వారు మాట్లాడుతుంటే ఏ yes what you want, okay no problem, okay if you want you take, otherwise leave it అనేవారు. ఒక్కసారి నేను చూశాను, ఓకే ఒక మహిళ ఈ విధంగా ఉండొచ్చా, ఇంత మనం స్టబన్గా మనకు కావాలంటే ఈ పురుషాధిక్య ప్రపంచంలో ఒక మహిళ ఏ రంగంలో అయినా రాణించాలి అంటే మనోధైర్యం కావాలి అంటే అటువంటి ఒక ప్రోత్సాహం కూడా ఉండాలి, అటువంటి ఒక ఇన్స్పిరేషన్ కూడా ఉండాలి అనిపించింది. సో అన్ని విధాలుగానండి నిజంగా వారు చేసిన కార్యక్రమాలు అసలు ఎటువంటివండి, లక్షలు కోట్లు, అసలు ఆ సభ, అసలు ఆ ప్రాంగణం, అసలు ఆ వేదిక, అసలు వచ్చిన జనాలు, దాంతో కంపేర్ చేస్తే ఒక చంద్రుడికి ఒక నూలు పోగే ఇవాళ జరుగుతున్న సన్మానం అంతే. అది ఇది అసలు మనం అసలు వారికి ఒక మనం ఏ విధంగా తీర్చుకోగలం రుణము అంటే ఏమీ లేదండి. నాకు నిజంగా కూడా మా అమ్మగారి కంటికి ఆపరేషన్ అని అదని ఇదని నేను హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చింది. నో ఎక్స్క్యూ ఎక్స్క్యూజెస్ అనుకున్నాను అంతే. ఈరోజు వారి సన్మానము అంటే వచ్చేయాలి. ఇందాకే నేను దిగాను హైదరాబాద్లో, ఫ్లైట్ నుంచి డైరెక్ట్గా వచ్చేసాను. ఒక పాట పాడాలి మీరు అని వారు కోరారు, అంతే వచ్చేసాను. నాకు తెలిసిన ఒక పాట పాడాను. ఆ విధంగా ఏదో ఉడతా భక్తిగా ఈ విధంగా నేను ఈ వేదికను పంచుకోగలిగాను. చాలా చాలా సంతోషం అండి. నేను ఒక రెండు నిమిషాలు ఎక్కువే తీసుకుని ఉంటాను, నాకు తెలుసు. అందులో మా పేరాల వారంటే నాకు అసలు ఒక వ్యాఖ్యానం, ఒక మాట ఎలా మాట్లాడాలి, అందంగా ఎలా మాట్లాడాలి, అణకువగా ఎలా మాట్లాడాలి, అణుకువగా చురకలు ఎలా అందించాలి, ఇవన్నీ నేను వీరి దగ్గర నుంచి నేర్చుకున్నాను. ధన్యవాదాలండి, thank you so much. ఆ భగవంతుడు విజయ్ కుమార్ గారికి, క్యూరీ గారికి, వారి కుటుంబానికి అంతా కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి ఆశీర్వదించాలి అని చెప్పి కోరుకుంటున్నాను. నమస్కారం.
ఇప్పుడు జ్ఞాపికలు అందించే కార్యక్రమం వీరందరికీ కూడా. అలాగే నవనీతం గారు, అలాగే గూడ ప్రభాకర్ గారు.